హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వేరుశనగ గింజల కారపొడి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కలుపుకుని తినడానికైనా టిఫిన్స్లోకి నలుచుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఇంకా ఏదైనా కూర వండుకున్నప్పుడు పైన ఒక 2 స్పూన్లు ఈ పొడిని వేశారంటే కూర మరింత రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వేరుశనగ గింజలను వేసుకుని తక్కువ మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపగుళ్ళు కానీ లేదంటే పొట్టు ఉన్న మినపప్పును కానీ వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని ఈ పోపు దినుసులను కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఒక 4 ఎండుమిర్చిలను ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకుని తడి లేకుండా చూసి వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు నువ్వుల్ని వేసుకుని వీటిని అన్నింటినీ మరొకసారి ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మొదటిగా చల్లారిన వేరుశనగ గింజల్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ స్పీడులో తిప్పకుండా కొద్దిగా పలుకులుగా పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకుని ఇప్పుడు చల్లారిన పోపు దినుసుల్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసుల్ని కూడా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మరి స్పీడ్గా మిక్సీ పట్టకుండా పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ పట్టినట్లయితే పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పొడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నా, లేదంటే ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ నలుచుకోవడానికైనా, లేదంటే ఏదైనా కూరలు వండేటప్పుడు పైన 2 స్పూన్లు ఈ పొడిని జల్లినట్లయితే కూర మరింత రుచిగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్కి కూడా తాలింపు అన్నంలోకి ఈ వేరుశనగ గింజల పొడిని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.